హైదరాబాద్.
అమ్మమ్మ ఏం పేరు అమ్మ?
నా పేరు
ఉగాది శుభాకాంక్షలు.
Thank you sir, మీకు కూడా.
అమ్మ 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 ఏం పేరు మీ పేరు?
నా పేరు విశాలాక్షి.
అబ్బా ఎంత మంచి పేరు అమ్మ, కాశీ విశాలాక్షి. అమ్మమ్మ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మేము పల్లెటూరులో ఉన్నాం, ఇది పశ్చిమ గోదావరి జిల్లా. బోళ్ళంతమంది బంగారు తండ్రులు బంగారు తల్లులు కట్టు బొట్టు జుట్టుతో ఇప్పుడు శివాలయానికి వెళ్తూ ఉన్నాం. ఇలా ఆపునాను ఈ బంగారు తల్లులు కార్డు ఇద్దాం.
నమస్కారాలు కూడా చెప్పండి సార్, మరి ముద్దులాగా పెట్టేస్తున్నారు మీరు.
అవును తెలియదు కదమ్మా, ఎరా ఇంగ్లీష్ వచ్చుగా మీకు? అయ్యా ఇందులో మంత్రం మనం చదువుకోవాలి. ఏం పేరురా తల్లి?
చెప్పండి మరి.
Deepika. If Deepika, if you have ఓపిక you can become like Gopika. బొట్టు పోయిందా? బొట్టు పెట్టుకోవాలి నీట్గా ఉండు. అమ్మ నీ పేరా?
తేజస్వి.
అంత చెప్పండి మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ విశాలక్షి నేను ఇద్దరు బంగారు తల్లులు అనగానే ఇద్దరు బంగారు తల్లులు వచ్చేసారు.
అవునా?
నాన్న బంగారు రోజు జపం చేయాలి తల్లి, అందులో ఉంది.
అదే
బాయ్ తల్లి, మీకు ఉగాది శుభాకాంక్షలు.
Same
thank you sir.
తెలుగులో చెప్పాలి ఉగాది శుభాకాంక్షలు.
తెలుగులో ఉగాది శుభాకాంక్షలు తెలుగులో చెప్పమ్మా.
అప్పుడు మీరేం చెప్పాలంటే మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా ఉగాది.
అది బంగారు తల్లులు, చిన్న బిడ్డలు వాళ్ళు పాపం ఇంగ్లీష్ అలవాటైపోయి.
ఉమ్.
శుభాకాంక్షలు గురుగారు.
నాన్న అమ్మ
ఇవాళ మా పెద్దమ్మ గారి పుట్టినరోజు, తమరి ఆశీస్సులు అందించడం కోసం అసలు ఫోన్ చేశాను నేను ఇవాళ.
మీరెవరు?
మా చెల్లెలి కొడుకు గురుగారు
ఆహా, ఏం పేరు ఆయన పేరు?
విజయ్.
విజయ్. నాన్న నా చెప్పు నాన్న.
అదే మాట్లాడదాం పెద్దమ్మా, నెంబర్ ఉంది నా దగ్గర అంటే అందుకంటే సంతోషం దేవుడు ఇవ్వరా అంటే కలిసి మీ నెంబర్ అసలు అదే సంతోషంగా ఉంది.
అమ్మ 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 అమ్మ
చూస్తున్నా మీరు చేసే కృషి, ఊరూరా తిరిగి ఇంత ఇంత చేస్తున్నారు.
అమ్మ అమ్మ
మేము ఇంట్లో కూర్చో హరే రామ హరే కృష్ణ చేయలేము, చేస్తున్నాం చేస్తున్నాం.
అమ్మ అమ్మ. ఇప్పుడు కూడా అదిగో నిన్న ఒక ఊళ్ళో ఉన్నాం, మొన్న ఒక ఊళ్ళో ఉన్నాం, అంతకుముందు ఒక ఊళ్ళో ఉన్నాం, ఇప్పుడు ఒక ఊళ్ళో ఉన్నాం, రేపు మళ్ళీ ఎక్కడో పార్వతీపురం దగ్గర ఉంటాం పల్లెలో.
అబ్బో బాగా దూరం.
మళ్ళీ అక్కడి నుంచి విశాఖపట్నం, అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ, విజయవాడ అయిపోయాక హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ పాలమూరు జిల్లా.
అది అందరూ చేయలేరండి ఇలాంటి పనులు, అందరికీ భగవంతుడు ఇవ్వడు, అదృష్టం మీకు దొరికింది.
అమ్మ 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 అది నా బాధ్యతగా భావిస్తాను.
అదే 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 చెప్తే చేయరు ఎవరు, ఇలాంటి చెప్తే చేయరు, మనసుకు వస్తేనే చేయాలంటే చేస్తారు.
అమ్మా అంతే కదమ్మా, అంతే కదమ్మా. ఇది ఎంతో గొప్ప దేశం అమ్మా, అన్ని సంపదలు కలిగిన దేశం, ఎందరో మహనీయులు పుట్టిన దేశం.
అవును
ఇలాంటి దేశంలో పుట్టి అలా దిగజారిపోతుంటే మనస్సు చాలా కుంగిపోతుంది.
అవును అవును అవునవును
అందుకని ఇలా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది.
అవును.
అమ్మ అమ్మ
అదే నేను కూడా గుళ్ళోకి వెళ్ళినప్పుడు అందరికీ చెప్తుంటే నమస్కారాలు అలా పెట్టకండి రా, రెండు చేతులు ఉన్నాయి చక్కగా ఎత్తి నమస్కారాలు పెట్టండి, చేతులు జోడించి పెట్టండి అని చెప్తే వీళ్ళందరూ ముద్దులాగా నమస్కారాలు ఏంటి ఇలా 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 అంటున్నారు ఈ మధ్య బాగా కుర్రాళ్ళు.
అమ్మ అమ్మ అమ్మ. అంటే తెలియ చెప్పాలమ్మా, చెప్పాలి. అందరూ వింటారు, పిల్లలు వింటారు, వినరని కాదు, చెప్పేవాళ్ళు లేక.
అదే అది మేము అదే ఇదివరకు లేదు అసలు, ఇది కొత్తగా ఏంటో మొదలు పెట్టారు.
అంటే సినిమాలు చూసి సినిమాల ప్రభావం ఉంటుంది కదా, అందువలన అలాగే వాళ్ళు అవుతూ ఉంటారు.
అదే అది మేము చాటినట్లు చెప్తూనే ఉంటాం గుడికి వెళ్ళినప్పుడు.
అంతేనమ్మా, అంతే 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 అమ్మ. మేము ఇప్పుడు కార్యక్రమానికి వెళ్తున్నాం. చాలా సంతోషం అమ్మ. మీకు మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సరంగా శుభాకాంక్షలు
మీకు కూడా నమస్కారాలు.
అమ్మ. అమ్మ
చైతన్యపురి కానీ మార్చిన వైపు కానీ కృష్ణ వైపు వస్తే చెప్పండి, మిమ్మల్ని కలుస్తాం.
అమ్మ అమ్మ
మా దగ్గరకు వస్తే ఇంకా సంతోషం.
అమ్మ, చాలా సంతోషం అమ్మ. గుడి దగ్గరికి వచ్చేసాం, ఉంటానమ్మా. ఇక్కడి నుంచి ఆపే ఆపే అమ్మ అమ్మ. జై శ్రీరామ్.
సమస్త లోక శంకరం నిరస్తు దైత్య కుంజరం.
ఖచ్చి.